హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక మంచి video తో అయితే మీ అందరి ముందుకే వచ్చేసానండి. నేను మా నెల్లూరులో ఒక రిచెస్ట్ మ్యారేజ్ అయితే జరుగుతుందన్నమాట. మరి ఆ రిచెస్ట్ marriages లో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ మ్యారేజ్ ఇంకా రిచెస్ట్ అని చెప్పాలండి. అందులోనూ ఇది మా నెల్లూరులో ఉన్నటువంటి రత్నం విద్యా సంస్థల వాళ్ళ కళ్యాణం అన్నమాట. అండ్ అలాగే అంబికా క్రియేషన్స్ వారిది, అండ్ అలాగే రత్నం విద్యా సంస్థల వారికి సంబంధించినటువంటి మ్యారేజ్ అయితే జరుగుతుందండి ఇక్కడ. ఈ మ్యారేజ్లో మామూలుగా మనము decoration అంటే ఒక మగధీర థీమ్ కావచ్చు, బాహుబలి థీమ్ కావచ్చు, లేదా ఒక వరుడు థీమ్ కావచ్చు, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అన్ని చూస్తూ ఉంటాం కదా. కానీ ఈ రోజు మాత్రం ఇక్కడ ఒక బ్యూటిఫుల్ థీమ్తో అయితే మీ ముందుకు వచ్చేసారండి వీరు రత్నం విద్యా సంస్థల వారు. సంస్కృతి సాంప్రదాయం అంటే ముందుగా గుర్తొచ్చేది పల్లెటూర్లు అనమాట. ఆ పల్లెటూరునే ఒక థీమ్గా తీసుకుని ఒక బ్యూటిఫుల్ village థీమ్తో decoration చేశారు. అసలు ఎంత బాగుంది అంటే పెళ్ళికి వచ్చామా లేకపోతే ఏదన్నా village కే వచ్చామా అన్న డౌట్ కూడా వచ్చేసింది అనమాట నాకు. అంత బ్యూటిఫుల్ థీమ్ అండి ఇది మాత్రము. అసలు నాకైతే ఎంత బాగా నచ్చింది అంటే అసలు బ్యూటిఫుల్ థీమ్ అండి. ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. ఖచ్చితంగా ఈ video మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. కాబట్టి video ని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, video అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు.
అసలు ఎంట్రన్స్ అయితే అదిరిపోయిందండి. ఇది నెల్లూరులో ఉన్నటువంటి విపిఆర్ కన్వెన్షన్ అనమాట. నాకు తెలిసి నెల్లూరులో అన్నిటికన్నా ఇదే పెద్ద ఫంక్షన్ హాల్ అండి. అసలు ఆ ఫంక్షన్ హాల్ని ఎలా మార్చేశారంటే, అసలు ఎంట్రన్స్ చూసారా, బయట నుంచి మండపం లోపలికి వెళ్ళడానికి ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ని ఇలా సెట్ చేశారు. అసలు నిజంగానే ఏదో ఒక village కి వచ్చామా అన్న ఫీలింగ్ వచ్చేసిందండి నాకైతే. విలేజెస్లో తుంగతో చేసేటటువంటి హౌసెస్ ఉంటాయి కదా, అలాగా తుంగ హౌసెస్ లాగా అనమాట. ఎంట్రన్స్ అంతా కూడా చక్కగా ఇలా పెట్టేశారు. అసలు ఎంత బాగుందంటే నాకైతే నిజంగానే ఒక village, అమ్మమ్మల కాలం నాటి విలేజెస్ బాగా గుర్తొచ్చేసాయండి. నేననే కాదు, ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చినటువంటి గెస్ట్లు అందరూ కూడా భలేగా ఎంజాయ్ చేస్తున్నారండి ఈ village థీమ్ అయితే మాత్రం. అసలు ఆ ఐడియా వచ్చినందుకు ముందుగా ఆ రత్నం విద్యా సంస్థల వాళ్ళకి అండ్ అలాగే ఆ అంబికా క్రియేషన్స్ వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. అసలు అంత మంచి థాట్ వచ్చినందుకు నిజంగానే మెచ్చుకోవాలన్నమాట వాళ్ళని. ఇక్కడంతా చూసారా, ఇవన్నీ కూడా వెజిటబుల్స్ అన్నమాట.
ఇలాగా హ్యాంగ్ అయ్యేటటువంటి వెజిటబుల్స్ ఉంటాయి కదా, అంటే తీగ జాతికి సంబంధించినటువంటి వెజిటబుల్స్ అండి. ఇదంతా కూడా అలాగే క్రియేట్ చేశారు. అంత పల్లెటూరి అట్మాస్ఫియరేనండి. ఇక్కడ చూసారా ఆవులు కూడా, ఆవుల్ని చూసిన వెంటనే మా కోతి చూడండి ఆవులతో ఫోటోలు తీసుకుంటూ, ఆవులంటే ఎంత పిచ్చంటే ఈ అమ్మాయికి, ఆవులు కనిపించాయో లేదో వెంటనే ఆవుల్ని ఫొటోస్ తీసేసుకుంటుంది అనమాట. అంత పిచ్చి. ఈ village థీమ్ మాత్రం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, మరి ఇంత రేంజ్లో village థీమ్ని చక్కగా క్రియేట్ చేస్తారని. ఆ బుట్టలు చూసారా అసలు, ముందుగా ఈ కలెక్షన్ అంతా కలెక్ట్ చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఆ ఎదురు బుట్టలు, అదేదో కూరగాయల్లాగా, అసలు ఇక్కడైతే మొత్తము విలేజెస్లో ఉన్నట్టుగా కాంపౌండ్ అనమాట. ఇక్కడ చూసారా నులక మంచాలు భలేగా ఉన్నాయండి. ఇక్కడైతే వినాయకుళ్ళు కూర్చొని చక్కగా వాయిద్యాలు వాయిస్తున్నారండి. 5 మంది వినాయకుళ్ళు కూర్చుని ఉన్నారు ఇక్కడ. ఈ వినాయకుళ్ళ సెట్టింగ్ మాత్రం భలేగా ఉందండి బాబోయ్. నిజంగానే వినాయకుళ్ళు వచ్చి కూర్చుని చక్కగా ఈ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నారేమో అనిపిస్తుంది అనమాట. భలేగా ఉందండి, ఎంత తమాషగా ఉందో చూడండి అసలు. అసలు ఏ కొంచెం ప్లేస్ని కూడా వదలలేదండి, ఏ ప్లేస్ని కూడా వదిలిపెట్టలేదు అనమాట. ఎక్కడైనా కొంచెం ప్లేస్ ఉంది అంటే ఇలాగ ఏదో ఒకటి డిఫరెంట్గా, ఇక్కడ చూసారా పొట్లకాయలు ఇవన్నీ హ్యాంగ్ చేస్తున్నారు. అసలు ఈ పిచ్చుక గూళ్ళు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయోనండి. ఇక్కడ నుండి ఇంకా ఫంక్షన్ హాల్ లోపల మెయిన్ ఎంట్రన్స్ అండి ఇదంతా కూడా. మెయిన్ ఎంట్రన్స్ చూడండి అసలు ఎలా ఉందో, నిజంగానే ఒక పాతకాలం నాటి ఒక పెద్ద ఇల్లులాగే అనమాట. లాందర్లు ఇవన్నీ చూడండి. ఇంటి ముందు ఒక పెద్ద తులసి కోటలాగా, తులసి కోట కూడా చూడండి అసలు ఎంత బాగుందో. నిజంగానే తులసి కోటలాగే ఉంది కదా, రియల్ తులసి కోట అయితే కాదండి అది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా సెట్టింగ్స్ ఏనండి, రియల్ అయితే కాదు. అలా కొంచెం మండపం లోపలికి ఎంటర్ అయిపోయామంటే ఇక్కడ బాబా కూర్చుని ఉన్నాడనమాట, సాయిబాబా. పక్కనే ఆవు చూసారా, ఆవు అండ్ అలాగే ఎడ్ల బండి అనమాట. అంటే విలేజెస్లో మనకి ఎక్కువగా కనిపించేది ఇవే కదా, ఆవు అండ్ ఎడ్ల బండ్లు ఇలాగా భలేగా ఉన్నాయండి. అసలు ఏ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఆ ప్లేస్ని అయితే వదిలేయట్లేదు అనమాట. ఆ ప్లేస్లో విలేజ్కి సంబంధించినటువంటి ఏదో ఒక సెట్టింగ్ అయితే సెట్ చేసేస్తున్నారు. మరి హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడు పెళ్ళికి సంబంధించినటువంటి సెట్టింగ్ అండి. ఆ సెట్టింగ్ సపరేట్గా వేసేసారనమాట. ఇదంతా కూడా ఒక టెంపుల్ స్టైల్లో వేశారు మ్యారేజ్కి సంబంధించినటువంటి సెట్టింగ్ని మాత్రం. అండ్ అలాగే మరి లెఫ్ట్ సైడ్ వచ్చి ఆల్రెడీ ఇప్పుడు రిసెప్షన్ అయితే జరుగుతూ ఉందండి. రిసెప్షన్ కోసంగా సపరేట్గా చూసారా, ఇటువైపు ఇంకొక సెట్టింగ్ అన్నమాట. అంటే రిసెప్షన్ సెట్టింగ్ వేరు అండ్ అలాగే మ్యారేజ్కి సంబంధించినటువంటి సెట్టింగ్ వేరు అనమాట. ఇలాగ రెండు వేరువేరుగా అయితే సెట్ చేసేస్తున్నారండి. మరి ముందు నేనైతే మ్యారేజ్ సెట్టింగ్ చూపించాలనుకోవట్లేదు, ముందు రిసెప్షన్ జరుగుతూ ఉందండి. కాబట్టి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిపోయి రిసెప్షన్కి సంబంధించినటువంటి సెట్టింగ్ ఎలా ఉంది అనేది ముందు చూపించేస్తాను. అసలు ఈ రిసెప్షన్ హాల్లోకి ఎంటర్ అయిన వెంటనే ఇదొక డిఫరెంట్ ఫీల్ అండి. అసలు ఎలా ఉంది చూసారా రిసెప్షన్ హాల్ అయితే. అబ్బా, అసలు ఒక డిఫరెంట్ థీమ్ అండి రిసెప్షన్ హాల్ అంతా కూడా. చూసారా, కంప్లీట్గా కాంట్రాస్ట్ అన్నమాట. మనం బయట చూసినటువంటి ఆ village setting కి మనం ఈ రిసెప్షన్లోకి వచ్చిన వెంటనే ఏదో ఒక కొత్త లోకంలోకి వచ్చినటువంటి ఫీలింగ్ అన్నమాట. అంత బాగుందండి, అంత డిఫరెంట్ సెట్టింగ్ అన్నమాట. జనాలండి బాబోయ్, ఎటు వైపు చూసిన జనాలు హెవీ క్రౌడ్ ఉన్నారనమాట. ఇంచుమించుగా ఒక 5000 నుంచి 7000 మంది వరకు జనాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పారండి. అంత హెవీ క్రౌడ్ అన్నమాట. మరి అలాగే రిసెప్షన్ హాల్లో ఒకవైపు లైవ్ ఇన్స్ట్రుమెంటల్ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉందండి. అసలు ఎంత బాగా ప్లే చేస్తున్నారంటే వాళ్ళు, అసలు ఎంత హాయిగా ఉందో కూడా అండి, చాలా హాయిగా ఉందన్నమాట. రిసెప్షన్ హాల్లో మంచి సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు. ఓన్లీ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ జరుగుతూ ఉందండి ఇక్కడ. మరి రిసెప్షన్ హాల్ అయితే ఇలా ఉందండి. మరి రిసెప్షన్ హాల్లో నుండి బయటకు వచ్చేసి కళ్యాణ మండపం అంటే పెళ్లి జరిగేటటువంటి హాల్లోకి ఎంటర్ అయిపోదాము. ఇదంతా కూడా టోటల్గా ఒక టెంపుల్ సెట్టింగ్ అండి. ఏదో ఒక పెద్ద టెంపుల్లోకి వెళ్తున్నాము అన్న ఫీల్ వచ్చేస్తుంది అనమాట ఇక్కడ నుంచి లోపలికి వెళ్తూ ఉంటే. అసలు ఎంత బాగుంది చూసారా. అసలు మామూలుగా ఈ విపిఆర్ కన్వెన్షన్ అంటే ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఏదో ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టోటల్గా నెల్లూరులో ఉన్న అన్ని ఫంక్షన్ హాల్స్లో కల్లా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉండేటటువంటి కన్వెన్షన్ హాల్ అనమాట ఇది. అటువంటిది అసలు కళ్యాణ మండపాన్ని గుర్తుపట్టలేనంతగా మార్చేశారండి మా సుబ్బారావన్న మాత్రం. సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఎంత పెద్ద థీమ్ అంటే ఇది, నేను అసలు మాటల్లో చెప్పలేను. నేను video కూడా మరి ఫుల్ లెంతీగా తీయాలంటే నాకు కుదరట్లేదు, ఎక్కువ టైం పడుతుందేమో అని నేనైతే అంతా కూడా చాలా షార్ట్ కట్లో చూపించేశాను అనమాట. ఇది చూసారా, ఇక్కడంతా కూడా ఇదంతా కూడా ఒక village థీమేనండి. పెద్ద పెద్ద దార్బంధ్రాలు, అలాగే పాతకాలం నాటి విండోస్ అన్నమాట, పాతకాలం నాటి కిటికీలు. అసలు ఎంత డిఫరెంట్గా ఉందంటే చూడ్డానికి అసలు డైరెక్ట్గా చూడ్డానికి అయితే భలేగా ఉందండి. మామూలుగా ఇటువంటి ఫంక్షన్స్లో పెద్ద పెద్ద వాళ్ళు ఈ ఫంక్షన్స్ అన్నిటిలో కూడా ఏదో గ్రాండ్గా ఉండాలి అని బాహుబలి అని సెట్టింగ్స్ అని, అండ్ అలాగే పెద్ద పెద్ద కోటల సెట్టింగ్స్ అని. ఈ మధ్య అయితే మీరు నమ్ముతారో లేదో నేను ఫారెస్ట్ సెట్టింగ్ కూడా ఒకటి చూశానండి. అలా ఆలోచిస్తున్నటువంటి ఈ టైంలో ఇలాగా చక్కగా బయట నుంచి లోపలికి వచ్చే వరకు కూడా మొత్తం village setting కావచ్చు, అండ్ అలాగే రిసెప్షన్ దగ్గర ఒక డిఫరెంట్ సెట్టింగ్. మరి మండపం హాల్ అయితే చూసారా, టోటల్గా ఆ మండపం హాల్ మొత్తాన్ని కూడా ఒక గుడిలాగా చేసేసారండి. అసలు ప్రతి ఒక్క ప్లేస్ కూడా మీరు గమనించినట్లయితే ఫ్లోర్ దగ్గర నుంచి కూడా ఎంత బాగా ఉందంటే, ఫ్లోర్ కూడా చూడండి అసలు ఏదో విలేజెస్లో చిన్న చిన్న నాపరాళ్ళు వేసుకుంటారు కదా విలేజెస్లో, అలాంటి దగ్గరలా అలా డిజైన్ చేశారనమాట. ఫ్లోర్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా ఎంత కేరింగ్గా చేశారంటే decoration మాత్రం. మా నెల్లూరులో ఇటువంటి డెకరేషన్స్ చేయాలి అంటే ఓన్లీ నెల్లూరు అని మాత్రమే నేనైతే చెప్పనండి. మన Telugu రాష్ట్రాల్లో కావచ్చు, చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా కావచ్చు, ఇటువంటి డెకరేషన్స్ చేయాలి అంటే మా decoration సుబ్బారావు అన్న తర్వాతేనండి. అతను చేసినటువంటి డెకరేషన్స్లో ఇది ఓన్లీ ఒక్కటి మాత్రమేనమాట. ఇటువంటివి నంబర్ ఆఫ్ ఉన్నాయండి. అంత డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అసలు మామూలుగా అయితే ఇది సినిమా వాళ్ళు వేసిన సెట్టింగ్ అంటే నమ్మేయొచ్చు, అంత గ్రాండ్గా ఉందండి. అసలు నేను కొన్ని కొన్ని జూమ్ చేసి చూపిస్తాను, మీకే అర్థమవుతుంది చూడండి. ఇక్కడ చూసారా అసలు ఈ విండోస్ కానివ్వండి, ఈ పక్కనే ఉన్నటువంటి వాల్ క్లాక్ కానివ్వండి, అండ్ అలాగే ఈ పైన ఉన్నటువంటి బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అండి. అసలు నేను ఇది మీకు జూమ్ చేసి చూపిస్తే నిజంగానే ఎక్కడో ఏదో village లో ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా మీకు కూడా. ఈ టాప్ చూసారా, టాప్స్ చూసారా అసలు ఎంత బాగున్నాయి చూడండి. నిజంగానే పాతకాలం ఇళ్లల్లో విలేజెస్లో ఇలాగ పెయింటింగ్స్ కూడా ఉంటాయండి. పెద్ద పెద్ద హౌసెస్లో అలా పెయింటింగ్స్ కూడా ఉంటాయి, నేను చూశాను అంతకుముందు. అసలు ఓన్లీ ఈ పార్ట్ వరకు చూపిస్తే నిజంగానే ఏదో village లో ఉన్నట్లే అనిపిస్తుంది కదా మీకు. ఇవి చూసారా ఎంతెంత పెద్ద దారబంద్రాల్లాగా అన్నమాట. గడపలు చూడండి ఎంత పెద్దవో, అంటే పాతకాలం నాటి గడపలు నిజంగానే అంత హైట్లో ఉండేవండి ఒకప్పట్లో. పాతకాలం నాటి రోజుల్లో విలేజెస్లో అలాగే ఉండేవన్నమాట గడపలు. అసలు ఈ సైడ్ సెట్టింగ్ కానీ అసలు ఎంత బాగుందోనండి. అసలు ఈ సెట్టింగ్ ఈ టైప్లో కావాలి అని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పేయాలండి. వాళ్ళ ఐడియా మాత్రం సూపర్ అంతేనండి. అసలు ఆ దేవుడి మందిరంలో మీరు గమనించినట్లయితే సైడు ఉన్నటువంటి ఆ విగ్రహమూర్తులు కూడా చూడండి అసలు ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి అసలు.
భలేగా ఉందండి టెంపుల్ సెట్టింగ్ మాత్రం. మామూలుగా గుడికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం చూసాం కానీ వీళ్ళు పెళ్లి కోసమే ఒక గుడిని సెట్ చేసేసారండి బాబోయ్. అట్లా ఉందన్నమాట ఈ టెంపుల్ సెట్టింగ్ మాత్రము. ఒకవైపు టెంపుల్ సెట్టింగ్, మరోవైపు village setting అండి. రెండు సెట్టింగ్స్ కూడా అద్దిరిపోయాయి. ఇక్కడ చూసారా, విలేజెస్లో బావులు ఉంటాయి కదా, అలాగా చక్కగా ఒక బావినే సెట్ చేసి పెట్టేశారండి. ఇటువైపు చూస్తే బావి అనమాట, నీళ్లు తోడుకునేటటువంటి బావి. ఇక్కడ చూడండి చెట్లు, ఏందో చెట్లు పుట్టలు బుట్టలు ఏందో అసలు అంతా village లాగేనండి. ఈ ఎంట్రన్స్ దగ్గర అంతా కూడా మొత్తం village సెట్టింగేనమాట. అసలు ఏ చిన్న ప్లేస్ని కూడా వదిలిపెట్టలేదండి. ఎటువైపు చూసినా చూసారా, చక్కగా పల్లెటూరులో లాగా పెద్ద పెద్ద విండోస్ కావచ్చు, ఆ ముగ్గులు చూడండి అసలు, ఆ ముగ్గులు కావచ్చు. అండ్ అలాగే మట్టి పాత్రలండి, మట్టి పాత్రలు, ఇవైతే పచ్చడి జాడీలు అన్నమాట. మనం విలేజెస్లో చూసేటటువంటి వస్తువులన్నీ కూడా కనిపించేలాగా సెట్ చేశారండి. ఏ ఒక్క వస్తువును కూడా వదిలిపెట్టలేదన్నమాట. ప్రతి వస్తువు కూడా కనిపిస్తూ ఉందన్నమాట ఇక్కడ. ఒకవైపు చూస్తే పల్లెటూరులో ఉదయాన్నే చక్కగా చిమ్మి ముగ్గులు వేస్తాం కదా, అలాగే రియల్గానే ముగ్గులు కూడా వేస్తున్నారండి. ముగ్గులు, మామూలుగా మనం పడుకునేటటువంటి పరుపులు, అసలు ఈ పిల్లర్స్ చూడండి, రియల్ పిల్లర్స్ లాగే ఉన్నాయండి బాబోయ్. దీని నాటకాలు ఒకటి మధ్యలో. అసలు పిల్లలైతే ఈ village సెట్టింగ్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తారండి. ఎప్పుడు చూడరు కదా విలేజెస్, ఇలాంటివి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అసలు కింద ఉన్నటువంటి ఫ్లోర్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా అండి, ఎంత కేరింగ్గా ఎంత న్యాచురల్గా అనిపించేలాగా సెట్టింగ్ చేశారంటే నిజంగా సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు ఒక హ్యాట్స్ ఆఫ్. అండ్ అలాగే ఇంత బ్యూటిఫుల్గా ఈ సెట్టింగ్ వేసిన వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పేయాల్సిందేనండి. ఇప్పుడే మన మాజీ ఉపరాష్ట్రపతి గారు మన వెంకయ్య నాయుడు గారు వచ్చారనమాట. విత్ ఫ్యామిలీతో కలిసి మరీ వచ్చారండి రిసెప్షన్కి. అందరూ బాగా బిజీగా ఉన్నారు. వాళ్ళు ఆ బిజీలో ఉంటే బయట ఆల్రెడీ 7 గంటలకే డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. జనాలు చూసారా, అబ్బా ఎంతమంది జనాలంటే ఎటు చూసినా జనాభానేనండి. ఫుడ్ ఐటమ్స్ కూడా ఇరగ తీసేశారండి. అన్ని నంబర్ ఆఫ్ వెరైటీస్ పెట్టారనమాట ఫుడ్ ఐటమ్స్ కూడా. మరి మొత్తానికి మా నెల్లూరులో రిచెస్ట్ marriages లో ఈ మ్యారేజ్ కూడా ఒకటండి. నిజం చెప్పాలంటే అంత గ్రాండ్గా జరిగిందనమాట. అసలు నాకైతే ఈ సెట్టింగ్స్ మాత్రము భలేగా నచ్చాయండి. ఒకవైపు బయట village setting, మరొక వైపు రిసెప్షన్ సెట్టింగ్ ఇంకా అదిరిపోయింది. ఈ రెండిటికంటే కూడా పెళ్ళికి సంబంధించిన వేసినటువంటి టెంపుల్ సెట్టింగ్ అండి. అసలు ఒక్కొక్క సెట్టింగ్ ఒక్కొక్క రేంజ్లో ఉందన్నమాట. ఆ రేంజెస్లో ఉన్నాయండి. సూపర్ సెట్టింగ్స్ అండి. నాకైతే భలేగా నచ్చేసాయన్నమాట ఇక్కడ ఉన్నటువంటి సెట్టింగ్స్ అన్నీ కూడా. మీకు కూడా చూపిస్తే మీరు చూస్తారు, మీరు ఎంజాయ్ చేస్తారని ఒక video అయితే తీశాను. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఒకవేళ ఈ సెట్టింగ్స్ మీకు నచ్చి మీ వాళ్ళు కూడా చూడాలనుకుంటే వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.